హాయ్ అండి, అందరూ దయచేసి ఈ కొత్త ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఏంటి చామ్, దేని గురించి ఆలోచిస్తున్నావు అని చిట్టి వచ్చి అడుగుతూ ఉండటంతో రోజాకి నేను అమ్మా నాన్నల్ని సెట్ చేయాలంట అని చామ్ చెప్తుంది. అసలు నువ్వు రోజాకి ఎంత సహాయం చేశావు, అయినా నిన్నే బ్లాక్మెయిల్ చేస్తుందా? నాకే కనుక ఇంకా కొన్ని పవర్స్ ఇచ్చి ఉంటే నేను ఆ రోజా సంగతి చెప్పేవాడిని అని చిట్టి అంటాడు. పోనీలే చిట్టి, నువ్వు నా గురించి ఆలోచిస్తున్నావు చూడు, నాతో ఎన్ని సహాయాలు తీసుకున్నా కూడా ఎవరు నాకు మంచి చేయట్లేదు, నువ్వు నా మంచి గురించి ఆలోచిస్తున్నావు, thank you చిట్టి అని చామంతి అంటుంది. అప్పుడే చంద్రిక అక్కడికి వచ్చి, చామంతి నువ్వు ఏదో ఆలోచిస్తున్నట్లున్నావు, పెద్దబాబు గదిలో పాలు పెట్టావా అని అడగటంతో అత్త ఇప్పుడే పెడతాను అని చామంతి పాలని వేడి చేస్తూ ఉంటుంది. అప్పుడే జగదీష్, భ్రమర, దీక్ష ఇదంతా చూస్తూ దాని వేలుతో అదే కన్ను పొడుచుకునేలా చేద్దామండి అని భ్రమర ఏదో ఒక ప్లాన్ చెప్తుంది. సరే అలాగే అమలు చేద్దాం అని ముగ్గురు కూడా చామంతి దగ్గరికి వస్తారు. ఏయ్ చామంతి, ఏంటి ఈ ఫ్రిడ్జ్ అంతా కూడా ఇలా ఉంది, వచ్చి ముందు ఇదంతా బాగా సర్దు అని భ్రమర అనడంతో అలాగేనమ్మా అని ఫ్రిడ్జ్ సర్దుతూ ఉంటుంది. ఈ లోపల దీక్ష పాల దగ్గరికి వెళ్ళి ఆ పాలలో ఏదో పొడి కలిపేస్తుంది. ఇక ఓకే నేను కలిపేశానని భ్రమరకి సైగ చేస్తుంది. సరే ఇప్పుడు చాలా లేట్ అయిపోయింది, మనం వెళ్ళి పడుకుందాం పద భ్రమర అని జగదీష్ అంటాడు. చామంతి మొత్తం సర్దిపెట్టి నువ్వు కూడా వెళ్ళు అని వాళ్ళ ముగ్గురు అక్కడి నుంచి వెళ్ళి చాటుగా చామంతిని గమనించుకుంటూ ఉంటారు. మత్తు కలిసిన పాలని పట్టుకొని చామంతి రోజా గదికి వెళ్తూ ఉంటుంది. ఈ పాలు ఆ రోజా తాగేస్తుంది, ఇక ఉదయం పూజకి లేవదు, ఆ పూజ చేయదు అని భ్రమర, జగదీష్, దీక్ష ఐఫై ఇచ్చుకుంటూ ముగ్గురు చాలా చాలా సంతోషపడుతూ ఉంటారు. చామంతి పాలు తీసుకుని రోజా గదికి రాగానే, ఏయ్ నేను చెప్పిన దాని గురించి ఆలోచించావా, రెడీ చేసావా అని అనడంతో, కానీ ఇప్పటికిప్పుడు అంటే ఎలా అక్క అని చామంతి అంటుంది. అదంతా నాకు తెలీదు, రేపు ఉదయానికల్లా నాకు అమ్మ నాన్నలా ఎవరో ఒకరు రావాలి. అసలే ఈరోజు జరిగిన దానికి మొట్టమొదటిసారి అరుణ్ నన్ను తిట్టాడు, కాబట్టి నువ్వు రేపటికల్లా నాకు అమ్మ నాన్నని ఎవరో ఒకరిని తీసుకురాలేదనుకో నిన్నేదైనా చేస్తాను, లేదంటే నీకు నేనే ఏదైనా చేసుకుంటాను, నా గురించి నీకు బాగా తెలుసు కదా అని రోజా వార్నింగ్ ఇస్తుంది. తర్వాత చంద్రిక, చామంతి, ప్రేమ్ పూజకు కావాల్సిన అన్ని ఏర్పాట్లని దగ్గర ఉండి చూసుకుంటూ ఉంటారు. మీకెందుకు బాబు శ్రమ, నేను చూసుకుంటాను కదా అని చంద్రిక అంటుంది. పర్వాలేదు చందు అని ప్రేమ్ ఆ పూజా కార్యక్రమాల్ని చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే అరుణ్, రోజా ఏంటి నీకోసం పూజా ఏర్పాట్లు చేస్తే నువ్వు ఇంకా నిద్రపోతున్నావు, లే రోజా లే అని లేపుతూ ఉంటే మత్తులో ఉన్న రోజా సార్ ఫైవ్ మినిట్స్ ఆగండి సార్ అని లేవకుండా నిద్రపోతూ ఉంటుంది. అబ్బా ఏంటి ఈ రోజా ఎంత పిలుస్తున్నా లేవట్లేదే అని అరుణ్ సరే ఫైవ్ మినిట్స్ అనింది కదా అని చెప్పి కిందికి వస్తూ ఉంటాడు. అన్నయ్య ఆ రోజా లేవదు కదా అని రమాదేవి అంటే, మత్తు పొడి కలిపిన పాలు తాగేసిందమ్మా, లేవదు కాక లేవదు, పూజకి రా అనే రాదు అని జగదీష్ అంటాడు. అదే కదా మనకు కావాల్సింది అని రమాదేవి అంటుంది. అప్పుడే చామ్ ఇదంతా వినేసి, అంటే రాత్రి నేను ఆ పాలు తీసుకువెళ్ళేటప్పుడు వాళ్ళు నన్ను ఫ్రిడ్జ్ సర్దమని చెప్పారు, అప్పుడు ఆ పాలలో వీళ్ళేదో పొడి కలిపేశారనమాట, ఇప్పుడు అక్క నిద్రపోతూనే ఉంటే ఇలా పూజ కార్యక్రమానికి రాకపోతే ఎలా, ఇప్పుడు ఏం చేయాలి అని చామంతి ఆలోచిస్తూ ఉంటుంది. అమ్మ పూజకు కావలసిన అన్ని ఏర్పాట్లు చేసేశాను, ఇక అమ్మాయి అబ్బాయి వచ్చి పూజలో కూర్చోవాలి, ఎక్కడమ్మా అని పూజారి గారు పిలుస్తూ ఉంటే రోజా ఏంటి ఇంకా రాలేదు, ఏం చేస్తుంది అని రమాదేవి అడుగుతూ ఉంటుంది. అమ్మ రోజా ఇంకా నిద్ర లేవలేదు అని అరుణ్ చెప్తాడు. అదేంటి రోజా ఈ పూజ నేను చేయలేనంటే నేనే చేసుకునేదాన్ని కదా, ఎందుకు రోజా ఇలా చేస్తోంది అని రమాదేవి అరుస్తూ ఉంటుంది. అప్పుడే చామంతి ఇక రోజా దగ్గరికి వెళ్ళి అక్క అక్క లే అక్క, అందరూ నీకోసం ఎదురు చూస్తున్నారు అని లేపుతూ ఉంటే అబ్బా నాకు నిద్ర వస్తుంది, నన్ను వదిలేసి వెళ్ళిపో అని రోజా ఇంకా నిద్ర మత్తుతో మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే చిట్టి అక్కడికి వచ్చి ఏమైంది చామ్ అని అడగటంతో రోజా మేడం నిద్ర లేవట్లేదు అని చామంతి అంటుంది. ఇక వెంటనే నీళ్ళని తీసుకొచ్చి రోజా ముఖంపై చిలకరించి మరీ లే లే అని ఎంత లేపుతున్నా కూడా రోజా ఏమో లేవకుండా ఇంకా నిద్రపోతూనే ఉంటుంది. ఈ లోపల జగదీష్ భ్రమర ఇద్దరు చామంతి చాలా చాటలకి పసుపు రాసి బయట పెట్టి ఉంటుంది. ఏమండి చామంతి చాలా కష్టపడి ఈ చాటలన్నింటినీ రెడీ చేసి పెట్టింది అని ఏదో ఒక కెమికల్ని భ్రమర గ్లోజులు వేసుకొని మరీ ఒక చాటకి రాసేస్తుంది. ఈ చాట నీ చేతికి కానీ రమాదేవి చేతికి కానీ రాకుండా చూసుకో భ్రమర అని జగదీష్ చెప్తారు. ఏమండి గుర్తుగా దీనికి ఒక కుంకుమ బొట్టు పెడతాను అని బొట్టు పెడుతుంది. ఇప్పుడు ఈ చాట వాళ్ళ చేతుల్లోకి రావాలి, అప్పుడు కదా ఉండేది అని ఈ బొట్టు పెట్టిన చాటని మాత్రం నేను రమాదేవి ఇద్దరం తీసుకోము, సరే అండి గుర్తు పెట్టేశాను పదండి అని కెమికల్ రాసేసి వెళ్తారు. తర్వాత ఆ చాటలన్నింటినీ చంద్రిక తీసుకువచ్చి పూజారి గారి చేతికి ఇస్తుంది. భ్రమర జగదీష్ చాలా చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక చామంతి చాలా కష్టపడి రోజాని లేపుతూ ఉంటే రోజా మేడంకి ఏదో అయ్యింది, అందుకే ఇలా నిద్ర లేవలేకపోతోంది అని చిట్టి అంటే నీకన్నీ తెలిసినా కూడా ఏమీ తెలియనట్లు మాట్లాడుతూ ఉంటావు చిట్టి అని చామంతి అంటుంది. అక్క నీకేమీ అర్థం కావటం లేదు, త్వరగా రెడీ అవ్వక్క అని చామంతి ఏదో ఒక విధంగా రోజాని లేపేసి రెడీ చేస్తుంది. అక్క నువ్వు ఇలాగే కిందికి వస్తే ఏం బాగుండదు కాబట్టి ఇదిగో ఈ ప్లేట్ పట్టుకొనిరా, నేను తీసుకొచ్చినా బాగుండదు కాబట్టి నువ్వే కిందికి వచ్చేయక్క అని చామంతి ఏమీ తెలియనట్లు కిందికి వస్తుంది. అసలు అరుణ్ ఏంటి రోజా ఇలా చేస్తుంది, పూజ చేయటం ఇష్టం లేకపోతే ముందే చెప్పొచ్చు కదా, పూజారి గారు ముహూర్తం సమయం దాటిపోయిన తర్వాత పూజ చేయలేదని బాధపడడం ఎందుకు, ఇప్పుడే ఈ పూజని ఆపేద్దాం, మీరు వెళ్ళిపోండి అని రమాదేవి అంటే వచ్చేస్తుంది మామ్ అని అరుణ్ నచ్చ చెప్తూ ఉంటాడు. వచ్చేదైతే ఈ పాటికి వచ్చేయాలి, ఇక రాదు అని జగదీష్ అంటాడు. అప్పుడే చామంతి కిందికి రావటంతో ఏ చామంతి రోజా ఏం చేస్తుంది అని రమాదేవి అరుస్తూ ఉంటే ఏమోనమ్మా నాకేం తెలుసు అని చామంతి అంటుంది. పూజారి గారు మీరు వెళ్ళిపోండి ఇంకా అని రమాదేవి అంటుంటే అప్పుడే రోజా మెట్లు దిగి వస్తూ ఉంటుంది. అమ్మగారు అదిగో రోజా అమ్మగారు వస్తున్నారు అని చామంతి చూపించటంతో ఇక రమాదేవి జగదీష్ చాలా చాలా షాకింగ్గా రోజా వైపు చూస్తూ ఉంటారు. పూజ సమయానికి సరిగ్గా వాళ్ళు ఇక్కడికి రావాలి అమ్మా నాన్నలుగా నటించటానికి అని చామంతి అనుకుంటూ ఉంటుంది. అలా రేపటి ఎపిసోడ్లో రోజాకి అమ్మా నాన్నలుగా నటించడానికి రఘురాం జానకి వస్తారు.